Jaleel Khan గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. బీకాంలో ఫిజిక్స్ చదివానని చెప్పడంతోనే ఆయన ఫేమస్ అయ్యారు. ఆయన విజయవాడ పశ్చిమ నుంచి కాంగ్రెస్ తరపున తొలిసారి 1999లో విజయం సాధించారు. 2009లో ఇండిపెండెంట్గా పోటీ చేసి ఓడిపోయారు. మళ్ళీ 2014లో వైసీపీ తరపున బరిలోకి దిగి విజయం సాధించారు. ఆ తర్వాత ఆయన టీడీపీలో చేరిపోయారు. 2019లో జలీల్ ఖాన్కు బదులుగా ఆయన కుమార్తె షబానా ఖాతూన్కు టీడీపీ టికెట్ ఇచ్చింది. అయితే ఆమె ఓడిపోయారు. వచ్చే ఎన్నికల్లో టీడీపీ తరపున విజయవాడ పశ్చిమ సీట్ను జలీల్ ఖాన్ ఆశించారు. పొత్తులో భాగంగా తొలుత జనసేనకు దక్కింది. ఆ పార్టీ తరపున పోతిన వెంకట మహేష్ సీటును ఆశించారు. గత ఎన్నికల్లో జనసేన తరపున బరిలోకి దిగిన పోతిన ఓడిపోయారు. ఈసారి తనకే సీటు అని ఆయన ఆశలు పెట్టుకున్నారు. మరోవైపు విజయవాడ పశ్చిమ సీటును టీడీపీ తరపున జలీల్ ఖాన్తో పాటు తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత బుద్ధ వెంకన్న కూడా ఆశించారు. సీటు తమకంటే తమకని పోటీ పడ్డారు. వీరితో పాటు ఎంకే బేగ్ కూడా విజయవాడ పశ్చిమ సీటును ఆశించారు. అయితే విజయవాడ పశ్చిమ సీట్ను బీజేపీ దక్కించుకుంది. ఆ పార్టీ తరపున కేంద్ర మాజీ మంత్రి సుజనా చౌదరి బరిలోకి దిగారు. దీంతో విజయవాడ పశ్చిమ నుంచి అటు జనసేన నేత పోతిన మహేష్ కు, ఇటు టీడీపీ తరపున జలీల్ ఖాన్ కు నిరాశ ఎదురైంది. పవన్ కళ్యాణ్ కలిసి విజయవాడ పశ్చిమ సీట్ను తనకివ్వాలని జలీల్ ఖాన్ కోరారు. అయితే పవన్ ఆయనకు ఏ హామీ ఇవ్వలేదు. దీంతో ఆయన పార్టీ మారాలని భావిస్తున్నట్టు ప్రచారం జరుగుతోంది. జలీల్ ఖాన్ వైసీపీలో చేరేందుకు అన్నట్టు ఇటీవల వైసీపీ రీజనల్ కోఆర్డినేటర్, ఆ పార్టీ రాజ్యసభ సభ్యుడు ఆళ్ల అయోధ్య రామిరెడ్డిని కలిశారు. దీంతో అప్రమత్తమైన విజయవాడ టీడీపీ లోక్సభ ఇన్ఛార్జి కేశినేని చిన్ని జలీల్ ఖాన్ను నారా లోకేష్ దగ్గరికి తీసుకువెళ్లారు. వచ్చే ఎన్నికల్లో పార్టీని గెలిపించాలని, పార్టీ అధికారంలోకి వచ్చాక తప్పకుండా న్యాయం చేస్తామని హామీ ఇచ్చినట్టు సమాచారం. దీంతో జలీల్ ఖాన్ బయటకు వచ్చాక తాను పార్టీ మారడం లేదని, టీడీపీలోనే ఉంటానని తెలిపారు. ఇప్పటికే వైసీపీ విజయవాడ పశ్చిమకు స్థానిక కార్పొరేటర్ అయిన ఒక ముస్లిం అభ్యర్థిని ప్రకటించింది. ప్రధాన పార్టీల తరపున సీటు లేకపోవడంతో జలీల్ ఖాన్ ఇప్పుడు కాంగ్రెస్లో చేరడానికి మొగ్గు చూపుతున్నారని టాక్ నడుస్తోంది. వైసీపీలో సీట్లు రాని వారు, ఇతర పార్టీల్లో అవకాశం లేని ఎమ్మెల్యేలకు, మాజీలకు కాంగ్రెస్ ఒక ఆశాకిరణంలా కనిపిస్తోంది. అయితే కాంగ్రెస్ కూడా ఇప్పటికే అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసే కొంతమంది అభ్యర్థుల లిస్టును రిలీజ్ చేసింది. కాంగ్రెస్ పార్టీ కమ్యూనిస్టులతో కలిసి పోటీ చేస్తోంది. దీంతో పొత్తులో భాగంగా విజయవాడ పశ్చిమ సీట్ను సిపిఐకి కేటాయించింది. సిపిఐ అభ్యర్థి విజయవాడ పశ్చిమ నుంచి పోటీ చేయనున్నారు. ఇప్పటికే ఈ విషయాన్ని సిపిఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామకృష్ణ ప్రకటించారు. దీంతో జలీల్ ఖాన్ కు చివరకు కాంగ్రెస్ లో చేరిన సీటు దక్కే పరిస్థితి కనిపించడం లేదు. దీంతో ఆయన పరిస్థితి అడకత్తెరలో పోక చెక్కలా ఉందని టాక్ నడుస్తోంది.